రాష్ట్రంలో ఉన్న యువతే రేపు మన దేశానికి భవిత. వారిని ఏ విధంగా ఈరోజు తీర్చిదిద్ది ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామో, వారి కాళ్ళ మీద వారు నిలబడడమే కాకుండా ఈ రాష్ట్రానికి దశాదిశగా కూడా వారు ఉండడం అనేది జరుగుతుంది. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే 175 నియోజకవర్గాల్లో స్కిల్ హబ్స్ని ఏర్పాటు చేసి వాటి ద్వారా ఈరోజు నైపుణ్య శిక్షణ అందించడానికి ఈరోజు సిద్ధం చేస్తున్నాం. స్టైఫండ్ కింద ప్రతీ నెల యువతలో ఈరోజు మహిళలకు 3,000 రూపాయలు, అలాగే పురుషులకు ఈరోజు అబ్బాయిలకి 2,500 రూపాయలు ఇవ్వటం కూడా ఈరోజు అటువంటి దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. విశాఖపట్నంలోని స్టార్టప్ హబ్ని కూడా స్టార్ట్ చేసి దాంతోపాటు ప్రత్యేకించి క్రీడల పట్ల ఇక్కడ ప్రపంచ స్థాయి క్రీడా స్టేడియంని ఏర్పాటు చేయడం, ప్రతి జిల్లాల్లో కూడా క్రీడా మౌలిక వసతుల్ని, మినీ స్టేడియంస్ని ఏర్పాటు చేసే విధంగా తీసుకుని వెళ్ళడంతో పాటు ఆడుదాం ఆంధ్ర ప్రతి సంవత్సరం కూడా ఇది కూడా కంటిన్యూ చేస్తామని తెలియజేస్తున్నాను.